శ్రీ గురుభ్యో నమః. శ్రీ నిత్యానంద రామయార్లు వారి విరచితము 12వ సీసపద్యము. ఒరులు నేననకను ఒప్పుగా నిండినా దానిని బయలంద్రు ధరణి బుధులు నేను నీవనుచును ఎరిగినా దానిని ఎరుకంచు చెప్పిరి ఎనయ గురులు. ఇట్టి లేనెరుకచే ఇలా పూర్ణమునుగని ఎరుకను విడుచుటే ఇదియు ముక్తి. ఎరుకపోయిన తరి ఎక్కడా పూర్ణంబు చెప్పువారెవ్వరు చెలగి బయలు. అన్నిటకు నేనటంచును అహము చెందు ఎరుకపోయిన బయలయ్య ఏమి లేదు. అన్నదే సున్నలాయను అరసి కనిన గుర్తురహితపు బయలందు గుర్తులేదు. గుర్తురహితపు బయలందు గుర్తులేదు.